ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. యోనస్యమస్యపదాం భజగ్మరుక్మయామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతో సదైకసింధో రామానుజస్య శరణం శరణం ప్రపద్యే. భగవంతులారా, ఈరోజు మనం శరణాగతి గద్యంలో మొదటి చూర్ణిక సున్నా. ఓం భగవన్నారాయణాభిమతారూప స్వరూపరూప గుణైభైశ్వర్య శీలార్జనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణాం పద్మవనాలయాం భగవతీం శ్రియం దేవీం నిత్యానుపాయినం నిరవధ్యాం దేవదేవ దివ్యమహిషిం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్య శరణ్యాం అనన్య శరణ శరణమహం ప్రపద్యే. భగవన్నారాయణ జ్ఞానశక్తి బలైశ్వర్యాది సకల కళ్యాణ గుణ పరిపూర్ణుడైన నారాయణ అభిమతన రూప ఇష్టంగాను తగినవిగాను ఉండే స్వరూప రూప గుణ విభవ స్వరూప విగ్రహం విగ్రహ గుణాలు విభూతులు అనే వీటిని ఐశ్వర్యశీల ఆది ఐశ్వర్యం సౌశల్యం మొదలైన అనవధిక అతిశయ ఎల్లలేని గొప్పతనాన్ని గల అసంఖ్య లెక్కలేని కళ్యాణ గుణగణ కళ్యాణ గుణ సమూహాలను కలిగినది. పద్మవనాలయం కమలవనాన్ని వాసన స్థానంగా కలిగింది. దేవి గొప్ప కాంతో నిండిన రూపాన్ని కలిగింది. నిత్య అనుపాయనం భగవాన్ ఏనాడు విడిచిపెట్టి ఉన్న నిరవర్జ్యం పరిశుద్ధిని కలిగింది. దేవదేవ దివ్యమహిషం దేవదేవుడైన భగవాన్ని దివ్య మహిషి అఖిల జగన్మాతరం అన్ని లోకాలకు తల్లి అస్మత్మాత అస్మత్మాతరం విశేషించిన మాకు తల్లి అసన్ అశరణ్య శరణ్యాం ఏ దిక్కు లేని వారికి గొప్ప దిక్కు అయిన శ్రీయం లక్ష్మీని అనన్య శరణం అహం వేరు గతి లేని వాడినై నేను శరణమహం శరణం ప్రపద్యే శరణ పొందుతున్నాను. ఈ చూర్ణిక ద్వారా శ్రీరామానుజులు మొట్టమొదటిగా లక్ష్మీదేవిని ఆమె పురుషకారం కోసం శరణు పొందుతున్నారు. ముందు తాను శ్రీరంగనాథుని శ్రీచరణ సన్నిధిలో వ్యక్తం చేయబోయే శరణాగత నిష్టకు ఉపేయ రుచి ఉపాధ్యాయ వ్యవసాయం పరిపక్వమై ఉండాలి కనుక అవి ఏవీ కొరత లేకుండా సిద్ధించాలని పిరాటి శ్రీచరణాల్లో శరణు వేడుతున్నారు. లోకంలో ఏది సిద్ధించవలసి ఉన్నా లక్ష్మీదేవి అనుగ్రహం వల్లే సిద్ధించాలని నమ్మకం కలవారికి ఇది ప్రాప్యమే. రామానుజ ప్రబంధం చివరిలో పాసురం ఇక్కడ తగిన ఉదాహరణ అనుసంధేయం. ఆ పాసురంలో పంగయామలర్ పావాయి పోసిధుం పంకజ పుష్పవాసనైన లక్ష్మిని కీర్తించడం అని అంటూ లక్ష్మీదేవి ప్రార్థించాలని పలకడం భగవద్రామానుజుల శ్రీచరణ పద్మాలు తమ శిరస్సుపై పొందుకగా నిలిచి ఉండటం కోసమే కదా. పొంగయ కీర్తి ఇరామానసన ఇరా రామానుసుడిపునం తలై మేస్యం అన్నవే పొంగి పొంగే కీర్తిని గల శ్రీరామానుజుల పాదపద్మాలను మన శిరస్సుపై మన్నికగా ఉండటం కోసమే అని ఆమదనారు అన్నారు కదా. భగవన్నారాయణాభిమత ఇత్యాది విశేషణములతో లక్ష్మీదేవి యొక్క స్వరూపం రూప విభగుణాదులన్నీ భగవాను మనసుకు చాలా అభిమతంగాను ఇష్టంగాను తగినంగాను ఉన్నాయి అని తెలపబడుతుంది. లోకంలో కొందరు స్త్రీలు రూపగుణాదులు వారి పురుషుల క్రమాన్ని బట్టి భర్తృభార్య క్రమాన్ని బట్టి ప్రాప్తాలైన వారి భర్తల మనసు అభిమతాలు కాకుండా ఉండవచ్చు. మరికొందరు స్త్రీల రూపగుణాలు వారి భర్తల మనసుకు ఇష్టంగా ఉండవచ్చు, కానీ వాటికి ప్రాప్తి ఉండదు. అందువల్ల అభిమతమైనది అనురూపం కాకుండా అనురూపమైనది అభిమతం కాకుండా ఉండే స్వభావం లోకంలో కనిపిస్తున్నందువల్ల ఈ దివ్య దంపతుల విషయంలో అదే ఆ విధంగా లేదు అని తెలపబడింది. అభిమతత్వం అనురూపత్వం కలిసి లోకంలో ఎక్కడో ఒక చోట కలిసి ఉన్నా అన్ని అంశాల్లో అనురూపంగా అభిమతంగా కలిసి ఉండటం సుతారం అరుదు. దేవీ గుణాలు దేహ గుణాలు మంచివైతే ఆత్మగుణాలు మంచిగా ఉండవు, ఆత్మగుణాలు మంచివైతే దేహ గుణాలు మంచివి కావు. కానీ అని ఈ విధంగా వైరూప్యాన్ని కనిపిస్తుంది. ఈ విధంగా కాకుండా దివ్య దంపతులకు స్వరూప రూప గుణ వైశ్వర్యాదులచే అన్ని అంశాల్లో అభిమతత్వం అనురూపత్వం అనే రెండూ కలిసి ఉన్నాయని తెలపబడింది. ఈ మొదటి విశేషంలో గుణశబ్దం రెండుసార్లు ప్రయోగించబడింది. మొదటి ఉండే గుణశబ్దం దేహ గుణాలైన సౌందర్య లావణ్యాదులు తెలుపుతున్నది. తర్వాత ప్రయోగింపబడిన గుణశబ్దం వాత్సల్య సౌశల్యాదులైన ఆత్మగుణాలను తెలుపుతున్నది. విభవ విభవం అంటే భోగాను ఉపకరణాలైన పొగడదగినగా ఉండే వస్తు సమూహాలు. అటువంటి సకల వస్తువులు భగవాను చెందినవై ఉండగా లక్ష్మీదేవికి చెందిందని ప్రత్యేకంగా విభవ అనేది ఒకటే ఉన్నదా అంటే లోకంలో దంపతుల వద్ద కనిపించే పద్ధతిని అనుసరించి పత్నికి చెందినవిగా చెప్పబడే మాల్య భూషణ వస్త్రాదులు అనేకం ఉన్నాయి కదా. విభావతార అత్యావతారాలను దీన్ని గమనించవచ్చు. మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్య సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.